Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
భారత్ వైపు చూస్తే వదిలేదే లేదు. హైదరాబాద్ తిరంగ ర్యాలీలో ఎంపీ డీకే అరుణ. హైదరాబాద్ ట్యాంక్ బండ్పై కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ. ఈ ర్యాలీలో పాల్గొన్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మహారాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ రావు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పాల్గొన్న బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు M P D K Aruna, M P Etela Rajender, Nagesh, Raghunandan Rao, Dharmapuri Arvind, retired army జవాన్లు, ఎయిర్ ఫోర్స్ సిబ్బంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్కు ఇదో హెచ్చరిక మాత్రమే. మీ త్యాగం మరవం. సైనిక దేశ రక్షణే ధ్యేయంగా ఆపరేషన్ సింధూర్లో పోరాడి ప్రాణాలు అర్పించిన వీర సైనికుడు అమర జవాన్ మురళీ నాయక్కు ఘన నివాళులు అర్పిస్తున్నా. మీ త్యాగాన్ని ఈ దేశం ఎన్నటికీ మర్చిపోదు. ఈ దేశ మహిళ పసుపు కుంకాలు తుడిచేసిన వారి అంతు చూసిన వీర సైనికులకు రుణపడి ఉంటాం. ఆపరేషన్ సింధూర్ పేరుతో నాలుగు వందల కిలోమీటర్లు పాకిస్తాన్లోని వారి స్థావరాల్లోకి ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసిన సైనికులు పోరాటం ఎన్నటికీ మరవనిది అని వారు తెలిపారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నగేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నా. అదే రావాల్సిందిగా కోరుతా ఉన్నా. గౌరవ ఎమ్మెల్యేలు.
భారతదేశం యొక్క అదృష్టం అవినీతిని నిర్మూలించడానికి, ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి స్వచ్ఛమైన రాజకీయ.
తిరంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి దేశభక్తులందరికీ.